హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం ఒక కొత్త బుక్ని పరిచయం చేసుకుందాము. రచయిత ధూళిపాల అరుణ గారు. పుస్తకం పేరు ఆచార్య అనుమాండ్ల భూమయ్య సాహిత్యావలోకనం. ఇది మొత్తం వ్యాస సంపుటికి సంబంధించిన పుస్తకం. అనుమాండ్ల భూమయ్య గారు ఎవరని మనం చూసినట్లయితే పూర్వ ఉపకులపతి, శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో పనిచేశారు. వీరు రచించిన రచనలు చూసినట్లయితే పద్యాల మీద మొత్తం 16 రచనలు చేశారు. గేయాల పుస్తకాలు చూసినట్లయితే, గేయాల మీద రాసిన పుస్తకాలు చూసినట్లయితే 6. విమర్శన మీద రాసిన పుస్తకాలు 27. రచయితల గురించిన రాసిన గ్రంథాలు 8. సంపాదకత్వం వహించిన గ్రంథాలు 19. వీరికి వచ్చిన పురస్కారాలు మనం చూసినట్లయితే దాదాపు 31 పురస్కారాలు వీరికి వచ్చేసాయి. ఈ బుక్లో మొత్తము 274 పేజీలు ఉన్నాయి. వేల 200 రూపాయలు, 200 రూపీస్. ఈ బుక్ కావాల్సిన వారు అరుణ మేడం గారిని సెల్ నెంబర్కి సంప్రదించగలరు. వారి ఫోన్ నెంబర్ 8712342323. మరియు నవోదయ బుక్స్ హౌజులలో కూడా లభ్యమవుతాయి. మొత్తము అనుమాండ్ల భూమయ్య గారు రాసిన వారి యొక్క బుక్ల అన్ని బుక్ల మీద ఈ యొక్క వ్యాస సంపుటి చదవడానికి చాలా బాగా సరళంగా కూడా ఉంటుంది. వారి గురించి అనేకమైన లోతుపాతుల గురించి కూడా రాయడం జరిగింది. పూర్తి సమగ్రమైన ఇది ఒక గ్రంథం. ఇది ఒక పిహెచ్డి బుక్ చేసిన వాళ్ళలాగా ఉంటుంది. బుక్ పిహెచ్డి గ్రంథం లాగా కూడా ఉంటుంది. అందరికీ ఉపయోగకరంగా కూడా ఉంటుంది. ఇది చాలా చాలా మంచి పుస్తకం. అందరూ కొని చదవగలరని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you, thank you viewers. Me GAJOJI SRINIVAS.